తెలంగాణ వాది స్వాతంత్ర పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా జయంతి ఉత్సవాలు జరిపారు. అర్బన్ శాసనసభ్యులు ధన్వాల్ సూర్యనారాయణ, నగర మేయర్ నీతు కిరణ్, అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్, బీసీ పద్మశాలి కుల సంఘాల ప్రతినిధులు తదితరులు వినాయక్ నగర్లోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
చలిలో కూడా ఉద్యమ దీక్ష చేశారని చెప్పేసి ఉద్యమ దీక్ష చేశారు. ఆ విధంగా ఆయన ఆయన పేరు మీద మనం వారు చేసినటువంటి గొప్ప విషయాలను కానీ లేకపోతే వారి స్ఫూర్తి దాయకమైనటువంటి వారి జీవితం మనం మనందరం కూడా ఈరోజు స్మరించుకుంటున్నాం. దానికి ప్రభుత్వం కూడా మన ఉద్యానవన విశ్వవిద్యాలయానికి కూడా వారి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి తర్వాత జనరల్గా అంటే ఎక్కువ వీరు మన పద్మశాలి సంఘం నాయకులు కూడా వచ్చారు. నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ యాక్చువల్గా, ఎందుకంటే చాలా ఉద్యోగ ఉద్యోగ విషయంలో కానీ తర్వాత ఆర్థిక పరంగా కానీ చాలా ముందంజలోనే ఉన్నారు వాళ్ళు. ఇక వాళ్ళు అంటే అభివృద్ధిని బాగానే వాళ్ళు రాబట్టుకోగలిగారు. ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు అభివృద్ధి చెందాలి అంటే త్రూ ఎడ్యుకేషనే ఎక్కువ సాధ్యమవుతుంటుంది. బాగా చదువులో కూడా మంచిగా రాణించు, వృత్తిలో మంచిగా రాణించుకుంటూ తర్వాత అన్ని రకాలుగా వాళ్ళు కూడా అందరూ కూడా అందరూ కూడా సం రాణించాలి. ఇప్పుడు మనం రాజకీయంగా కూడా వాళ్ళు ఎక్కువ ఉత్తేజితులై రాజకీయంగా కూడా మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. తర్వాత నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.